శ్రీకృష్ణ శతకం. ఓ కారుణ్యపయోనిధి, నాకు ఆధారంబు అగుచు నయముగన్ బ్రోవన్ నాకేల ఇతర చింతలు నాకాధిప వినుత లోకనాయక కృష్ణ. ఓ దయాసాగర, ఓ కారుణ్య పయోనిధి, స్వర్గానికి అధిపతి అయిన ఇంద్రునిచే పొగడబడు నాకాధిప వినుత, ఈ లోకానికి అధిపతివైన లోకనాయక, నీవు నాకు ఆధారంగా ఉంటూ నీవు నన్ను రక్షిస్తూ ఉండగా నాకెందుకింక ఇతర ఆలోచనలు కృష్ణ పాహిమాం పాహిమాం. వేదంబులు కననేరని ఆది పరబ్రహ్మమూర్తివి అనగా మురారి నా దిక్కును చూచి కావుము నీ దిక్కే నమ్మినాడ నిజముగ కృష్ణ. వేదాలలోనూ కనబడని ఆది పరబ్రహ్మమూర్తివి, నాపై చల్లని నీ దృష్టిని ప్రసరింపజేసి నన్ను రక్షించుము మురారి, నీవే దిక్కని నమ్మినవాడను నిజముగ కృష్ణ పాహిమాం పాహిమాం. 14 భువనంబులు కుదురుగా నీ కుక్షిన్ నిలుపుకొను నేర్పరివై విదితంబుగను ఆ దేవకీ ఉదరములోన ఎట్లు ఒదిగి ఉంటివి కృష్ణ. 14 లోకాలను స్థిరముగా నీ బొజ్జలోన నిలుపుకునే నేర్పరివైనను ఆ దేవకీ గర్భములోన ఏలాగున ఒదిగి ఉంటివి కృష్ణ పాహిమాం పాహిమాం.